నమస్తే, నేను మీ Pravalika. Welcome to Kiran TV. ప్రస్తుతం మనతో పాటు జ్యోతిష్య వాస్తు నిపుణులు జేఎస్ శర్మ గారు ఉన్నారు. నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మా.
గురుగారు, ఇప్పుడు వచ్చేది మనకి ఎగ్జామ్ సీజను. అయితే exams నడుస్తూ ఉంటాయి, పిల్లలకి చాలా స్ట్రెస్ఫుల్గా ఉంటుంది ఈ టైంలో. అయితే పిల్లలు బాగా చదవాలి, చదివింది బాగా గుర్తుండాలి, ఇంకా అంటే exams బాగా రాయాలి అని అంటే ఎట్లాంటి రెమెడీస్ ఫాలో అవ్వచ్చు అంటారు?
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీమాత్రే నమః. కామాక్షి నమః. అంటే మనకు పరీక్షాకాలం ప్రస్తుతం మార్చి ఏప్రిల్ చాలా మటుకు పరీక్షా సమయం అంటాం.
అవును.
కానీ ఈ పరీక్షా సమయంలో విద్యార్థులు మొదటిగా నేర్చుకోవాల్సిన విషయం ఏంటంటే చదువుకుంది ప్రశాంతంగా కూర్చొని చదువుకోవాలి.
ఉమ్,
ప్రశాంతంగా అంటే ఏ ఒక్క ధ్యాస అనేది పడకుండా ఉండాలి ఒకటి.
ఉమ్,
రెండోది, మనము ఇక్కడ చెప్పుకోవాల్సిన విషయం ఏంటంటే చదువుకున్నది ఒకటికి రెండు సార్లు చదువుకోవాలా.
ఉమ్,
ఎందుకంటే పరీక్షా సమయంలోకి వెళ్ళేటప్పుడు గదిలోకి వెళ్ళడంగానే ఈ హడావుడిలో, ఈ తొందరలో కావచ్చు, లేదున్న టెన్షన్ మూడ్లో కావచ్చు, మర్చిపోవడం జరుగుతూ ఉంటుంది.
ఉమ్.
మరి ఇలా మర్చిపోవటం వల్ల కూడా కొంతమందికి ఇబ్బందికరంగానే మారుతుంది. ఎందుకంటే అక్కడ దాకా వెళ్ళి అన్నీ చదువుకునేదాగానే ఉంటాయి క్వశ్చన్స్ అన్నీ కూడా, కానీ రాసేదానికి వచ్చేటప్పటికి ఈ టెన్షన్లో అసలు ప్రశ్న సమాధానం మర్చిపోయే పరిస్థితికి వస్తుంది.
అవును. చదువుతారు కానీ మర్చిపోతారు exams టైం వరకు.
అలా జరిగినట్లయితే మనకు ముఖ్యంగా చదువుల తల్లి పుస్తకధారణి స్వరూపిణి మహాసరస్వతి ఈ యొక్క అమ్మవారి అనుగ్రహం కలగాలి అనుకున్నప్పుడు, అందుకనే మనకు పరీక్షా సమయాన్ని ఏప్రిల్ మార్చిలో ఎందుకు వచ్చాయి కారణం ఏంటంటే ఇంకో విషయం కూడా చూసుకోవచ్చు మీరు అక్కడ.
ఉమ్, ఉమ్, ఉమ్. ఓకే.
ఎందుకంటే మనకు మాఘమాసంలో వచ్చే వసంత పంచమి ఏదైతే ఉందో చూడండి, ఇక్కడ సరస్వతిని ఆరాధన చేయమని 2 నెలల నుంచే చెప్తున్నారు.
ఉమ్.
ఇక్కడ వసంత పంచమి అంటే సరస్వతి అనుగ్రహం కలగాలి అంటే అమ్మవారి అనుగ్రహం కలగాలంటే వసంత పంచమిని మనం చేసుకుంటూ ఉంటాం.
<laughs> ఓకే. అవును. ఉమ్.
అక్కడ సరస్వతి అనుగ్రహం కలిగితే విద్యార్థులకి కానీ మంచి విద్యాభివృద్ధి కలుగుతుందని వసంత పంచమిగా మనం కొలుస్తున్నాం అమ్మవారిని, సరస్వతిదేవిని ఆ రోజే.
ఓకే.
కాబట్టి ఇక్కడ చూడండి, వైజ్ఞానికంగా శాస్త్రపరంగా కూడా మనకి ఏం చెప్పారో, ఉగాది అనేది మళ్ళీ కొత్తగా ప్రారంభం చేశారు. అంటే ఉగాదికి పూర్వమే మనకు పరీక్షా సమయంగా ఉంటుంది, అంటే 2 నెలలు ముందరగా.
ఉమ్,
కాబట్టి ఇక్కడ వైదికంగా కూడా మనకు చూసుకున్నట్లయితే ఎంతో విధానంగా జాతకపరంగా కూడా మనం చూసుకున్నట్లయితే కొంతమంది ఉత్తీర్ణత శాతం తగ్గడం, లేదైనా చదువు మీద ధ్యాస మళ్ళటం లాంటివి కూడా జరుగుతుంటాయి.
ఉమ్, ఉమ్.
అలాంటప్పుడు కూడా మనం జాతక పరిశీలన చేసుకోవటం, అది దైవానుగ్రహం పొందటానికి.
ఓకే.
అంటే మానవ ప్రయత్నం లేనిది ఏది జరగదు.
అవును.
కాబట్టి మానవతంగా మనం ఎంత చదువుకున్నా దైవ ప్రయత్నం కూడా కొంత చేస్తే ఇంకా మనకు శక్తి అనేది కలుగుతుంది.
ఉమ్,
తద్వారా పాజిటివ్ వైబ్రేషన్స్ పెరిగి పరీక్షా సమయంలో కనీసంగా మన సొంతంగా కూడా కొన్ని జవాబులు రాసే అవకాశం ఉంటుంది.
ఓకే.
పరిజ్ఞానాన్ని ఆ స్వామి అనుగ్రహంగా, అమ్మవారి అనుగ్రహం కలిగి, మేధా సంపత్తి కలిగి, పరిజ్ఞానం పెరిగి మనం సొంతంగా సమాధానాలు కూడా రాయొచ్చు. ఇప్పుడు చూడండి, పీజీ డిగ్రీకి వెళ్ళినప్పుడు అందరు విద్యార్థులకి లెక్చరర్ చెప్పే విషయం ఏంటంటే, పుస్తకాన్ని చదువుకోండి, మీరు అర్థం చేసుకునే రీతిని పరీక్షా సమయంలో బయట పెట్టండి ఆ పేపర్ మీద అని అంటారు.
ఓకే.
ఇదివరకు కాలంలో 7th నుంచే మొదలు పెట్టేవారు. 7th నుంచి ప్రారంభం చేశాడు. మీకు ఏ సైడ్లో చదువుకున్నారు కదా, మేము చెప్పేది మీకు అబ్బి మీరు రాయగలిగితే రాయండి, లేదా అందులో ఉన్న ప్రశ్నకు సమాధానం రాయమంటారు.
అవును.
కాకపోతే ఏంటంటే మన వాళ్ళు అది అలవాటు చేసేసుకున్నారు. వాళ్ళు ఏది చెప్తే అదే రాయటం, కానీ వేరే ఎక్స్ట్రాగా మనం చూస్తున్న పొజిషన్ కానీ మన కరెంట్ అఫైర్స్ కానీ ఇవన్నీ కూడా వాళ్ళకి నేర్పించున్నట్లయితే సమాధానం కనీసంగా అవగాహన వచ్చి సమాధానం రాసి కనీసంగా మార్కులతో కూడా పాస్ అవుతారు. అంటే 35, 40 మార్కులు ఉన్నాయి కదమ్మా, అలా కూడా కనీస పరిజ్ఞానం కలిగి ఉంటే అలా రాసి పాస్ అవుతారు.
అవును.
కానీ ఇక్కడ ఏంటంటే ఈ తొందరలో కావచ్చు, ఈ టెన్షన్లో కావచ్చు, కనీసం అవగాహన కూడా పోతుంది అక్కడ వెళ్ళేటప్పటికి. అదే కరెంట్ అఫైర్స్ మీద గ్రిప్ ఉందనుకోండి, ఆ ప్రశ్నకు సమాధానం రాయగల శక్తి ఉంటుంది, కొద్దిగా గొప్ప రివ్యూ చేసే అవకాశం ఉంటుంది ఆ సమాధానాన్ని కూడా.
ఓకే.
అది పిల్లలు నేర్చుకోవాలి ఫస్ట్. అప్పుడు మనం పరీక్షా సమయంలో ఉత్తీర్ణత అనేది సాధించడానికి అవకాశం ఉంటుంది.
ఓకే.
మరి ఇంత చేసినా కొంతమందికి గుర్తుండకపోవటం కావచ్చు, దైవికంగా వాళ్ళకి గురువు యొక్క స్థితి బాగాలేకపోతే విద్యార్థి దశలో ఆ అనుగ్రహం కలగకపోతే కూడా కొంతమంది విద్యార్థులు ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది దైవికంగా కూడా. మరి వాళ్ళకు మనం ఏం చేయాలి అని అంటే గురుస్వరూపానికి ధ్యానం చేయాలి.
ఓకే.
గురుస్వరూపం ఏంటి ఇక్కడ అంటే ఈశ్వరుడు దక్షిణామూర్తి స్వరూపంలో ఉన్నాడు ఇక్కడ మనకి. అంటే ఆయన సనకసనందాదులతో కూర్చొని వారికి ఈ యొక్క వైజ్ఞానము, దానికి సంబంధించిన ధ్యానము, జ్ఞాన మార్గాలను బోధిస్తూ ఎలా మనం ఉండాలి అని చెప్పి సనక సనందనాదులతో చెప్తున్నారు. మరి వాళ్ళతో చెప్తూ మనకు ఉండేటువంటి విషయం అక్కడ మనం నేర్చుకోవాల్సిన విషయం ఏంటంటే శాంతంగా ఉండండి అని అంటారు అక్కడ. ఎందుకంటే గురువు ఎప్పుడు శాంతముద్రలో ఉంటారు. శాంతంగా ఉంటే ఏదైనా కానీ మనసు తెలుస్తుంది, సమాధానం రాయొచ్చు.
ఓకే.
కాబట్టి శాంతాన్ని నేర్చుకునే ప్రయత్నం చేయండి విద్యార్థులు ముఖ్యంగా. తర్వాత ఈ కొంతమంది సరస్వతి లేఖ్యం అని పాతకాలంలో వాడేవాళ్ళు.
అవును.
ఇదివరకు ఇప్పుడు ఎవరు వాడటం లేదు అది. ఇదివరకు ఏం చేసేవాడంటే చిన్నప్పుడు సరస్వతి లేఖ్యం చదువుకునే సమయంలో పొద్దున్నే దేవుడికి ఇంత దగ్గర పెట్టేసి లేఖ్యాన్ని నోట్లో వేసుకొని చదువుకోవడానికి వెళ్ళేవాళ్ళు.
ఓకే.
అలా గుర్తుండేది, కొంతగా బుద్ధిబలం బాగా ఉండేది. బుద్ధుడి యొక్క అనుగ్రహం లేకపోతే అలా మేధా సంపత్తి కలగటానికి సరస్వతి లేఖ్యం పెట్టేవాడు. తర్వాత కాలంలో శంఖపుష్పి అని కొన్ని రోజులు వచ్చింది వైద్యనాథ్ వారిది శంఖపుష్పి అని.
ఓకే.
మా చిన్నతనంలో శంఖపుష్పి కూడా చాలామంది తాగేవాళ్ళు. అప్పట్లో చాలా గ్రేస్ అది, చాలా సీసాలు వెళ్ళిపోయేవి మార్కెట్లో కూడా.
హ్మ్. <chuckles> ఓకే.
అంటే ఆ టైంలో ఇది ఎప్పటిదమ్మా, ఇప్పటిది కాదు, 20 ఏళ్ళ క్రితం, 25 ఏళ్ళు కనీసంగా 25 ఏళ్ళ క్రితం శంఖపుష్పి ఉండేది.
ఓకే.
అప్పట్లో 99, 98, 2000 మధ్యలో వచ్చింది ఆ శంఖపుష్పి అనేది. అప్పుడు ఏంటంటే వీళ్ళు చదువుకునేటప్పుడు ఆ 2 చెంచాలు తాగేవాళ్ళు.
తాగేసి చదువుకునేవారు వాళ్ళు, మా పెద్దవాళ్ళు కూడా. అట్లా ఎంబటే చదువుకోవటం వల్ల ఏమవుతుందంటే వాళ్ళకి ఆ జ్ఞానం పెరిగి చదువుకున్నది అప్పటికప్పుడు మేధా సంపద కలిగేది. తర్వాత కూడా దైవానుగ్రహం పొందడానికి కూడా అప్పటి కాలంలో దానం ధర్మమో కానీ లేదా గుడికి వెళ్ళి రాండి అని చెప్పేవాళ్ళు. ఇప్పుడు గుడికి కాదు, వీళ్ళు 8:30కే స్కూళ్ళకి పోవాల్సి వచ్చే పరిస్థితి వాడు.
అవును.
ఒకప్పుడు అట్లా ఉండేది కాదు. గుడికి వెళ్ళేసి ఇంటికి వచ్చి ఇంత భోజనమో టిఫినో ఏదో చేసుకొని వాళ్ళకి బాక్స్ కట్టుకొని అట్లా 8:30కి వెళ్ళేవాళ్ళు. ఇప్పుడు ఆ సమయం లేదు, పడుకోవటము లేట్ అయిపోయింది, పిల్లల్ని లేపడం అంతే విధంగా ఉంది, వాళ్ళు లేపకపోవటం కూడా అట్లానే ఉంది. మరి ఇక్కడ మనం ప్రశాంతంగా ఉండాలి అంటే కొంతమంది దక్షిణామూర్తి లాకెట్ వేస్తున్నారు, అది కూడా చాలా మంచిది.
ఓకే.
దక్షిణామూర్తి లాకెట్ వేసుకోవటం కూడా మంచిదే. మరి ఇది కాకుండా ఈ లాకెట్ రూపంలో మనం చేయించుకొని మరి దాన్ని ఏమన్నా మనం బలంగా చేసుకోవాలి అంటే ఒక మంత్రం కూడా ఉందమ్మా. ఈ మంత్రాన్ని కనుక ప్రతినిత్యం పఠిస్తే, విద్యార్థులు పరీక్షా సమయం కాకుండా విడిగా కూడా పఠిస్తే కనుక మేధా సంపత్తి కలుగుతుంది, ప్రశాంతంగా వాళ్ళు రాయగలుగుతారు, తొందరగా గ్రాస్పింగ్ నాలెడ్జ్ అంటే గ్రహణ శక్తి పెరుగుతుంది.
ఓకే. ఓకే.
అంటే గ్రహణ శక్తి అంటే జ్ఞాపకం ఉంటుంది ఆ యొక్క సమాధానం నేర్చుకున్నది అంటే. ఆ గ్రహణ శక్తి కోసం మనం దక్షిణామూర్తి యొక్క ధ్యాన శ్లోకం ఏంటంటే, మంత్రం ఏంటంటే, ఓం హ్రీం దక్షిణామూర్తయే విద్యాదత్తం కురుకురు స్వాహ అనే మంత్రాన్ని గనక ఎవరైతే కనీసం రోజుకు 108 నుంచి సుమారు కనీసం ఒక 5,000 కానీ 3,000 కానీ జపం చేస్తే కనుక చాలా మంచిది.
ఓకే.
అలా చేసి స్వామివారికి మీరు నైవేద్యంగా ఏదైనా కానీ బెల్లమో లేదా డ్రై ఫ్రూట్స్ అనో ఏదో నైవేద్యం పెట్టి అది తీసుకోవటం వల్ల ఆ విద్యార్థులకు కూడా గ్రాస్పింగ్ గ్రహణశక్తి పెరిగి దక్షిణామూర్తి అనుగ్రహం వల్ల వాళ్ళు సమాధానం సరైన సమయంలో వాళ్ళకు వచ్చిన విధిలో రాయగలుగుతారు.
ఓకే. ఓకే. ఇది ఏ సమయంలో జపం చేయొచ్చు అంటారు? ఏదైనా ఒక సమయంలో కుదిరినప్పుడు.
ఇది మామూలుగా అయితే పొద్దున పూట చేస్తే మంచిదమ్మా. ఈ జపాలన్నీ కూడా పొద్దున పూట ఏకాంత చిత్తంగా చేయటం మంచిది. ఎందుకంటే పొద్దు పొద్దున్నే లేచి చేసుకోవటం వల్ల వాళ్ళు కూడా ఫ్రెష్ మైండ్లో ఉంటారు.
ఓకే.
వెంబడే స్నానం చేసుకోవటం మంచిది. ఒకవేళ అలా చేయలేని పక్షంలో ఉన్నారు అంటే ఇక తల్లిదండ్రులైనా కనీసంగా వాళ్ళ గురించి చేస్తే మంచిది.
ఓకే.
వాళ్ళ పిల్లలు బాగుండాలి, జాగ్రత్తలు నెరవాలి. కానీ పిల్లలు చేస్తే మంచిది. అంత మంత్రం చదవలేరు అనుకున్న పక్షంలో వీళ్ళు చేయొచ్చు.
ఓకే. పిల్లల కోసం అంటే స్టూడెంట్స్ కోసం చాలా చక్కటి రెమెడీ తెలియజేశారు. ధన్యవాదాలు గురుగారు.
నమస్కారం.
చూశారు కదా, మీకు జ్యోతిష పరంగా కానీ వాస్తు పరంగా కానీ ఎలాంటి సమస్యలతో అయినా బాధపడుతూ లేదు ఏదైనా తెలుసుకోవాలి అని అనుకుంటే గురుగారిని సంప్రదించాలి అనుకుంటే స్క్రీన్ పైన ఉన్న నంబర్స్కి కాంటాక్ట్ అవ్వండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ ద్వారా తెలియజేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.